ఈ ముసలావిడ ప్రతిరోజు ఈ చిన్నపిల్ల ముఖంపై రంగుతో మచ్చ పెడుతూ ఉంటుంది. ఈ చిన్నపిల్ల పెరిగి పెద్దయ్యాక అచ్చం తన తల్లి పోలికలు రావడం చూసి ఈ ముసలావిడ బాధపడుతూ ఉంటుంది. అయితే ఈ అమ్మాయి పద్దెనిమిదవ పుట్టినరోజున తన బామ్మతో నాకు ఎందుకు రోజు ముఖంపై మచ్చ పెడుతున్నావు అని అడుగుతుంది. ఎందుకంటే ఈ మచ్చ వల్ల అందరూ ఈమెను ఎగతాళి చేస్తూ ఉంటున్నారు అని ఎవరూ ఈమెతో స్నేహం కూడా చేయట్లేదని చెప్తుంది. అయితే ఈ చిన్న పిల్ల కోటీశ్వరుల కుటుంబానికి చెందినయి. అయితే వీరి ఫ్యామిలీకి ఒకరోజు యాక్సిడెంట్ అవుతుంది. దీనితో ఈ చిన్న పిల్ల తల్లిదండ్రులు చనిపోతారు. అలాగే ఈ చిన్న పిల్లకు మాట పడిపోయి మూగదానిలా మారిపోతుంది. అయితే ఈమె తాత తన కొడుకు కోడలు చనిపోవడానికి చిన్నపిల్ల కారణమని తిడతాడు. అలాగే ఈమె తన కుటుంబానికి పట్టిన దరిద్రం అని ఈమెను బయటపడేస్తాడు. అప్పుడు బామ్మ తన మనవరాలిని కాపాడి ఈ పాప మావయ్య దగ్గరికి తీసుకెళ్లి పెంచమని చెప్తుంది. కానీ మావయ్య కూడా ఈ పిల్ల వల్లే నా చెల్లెలు బావ చనిపోయారు, ఇది ఇక్కడే ఉంటే నేను కూడా చనిపోతానని వీళ్లని బయటకి గెంటేస్తాడు. అప్పుడు వేరే దారిలేక ఈ ముసలావిడ మనవరాలిని మళ్లీ తమ ఇంటికి తీసుకువస్తుంది. తన భర్త ఈమెను కనిపెట్టకుండా ఉండాలని ఈ ముసలావిడ ఈ చిన్నపిల్ల ముఖంపై రంగుపోసి మచ్చ పెడుతుంది. అప్పుడు బామ్మ నేను ఈ పాపను దత్తత తీసుకున్నానని చెప్పగా ఈ పాప క్యూట్గా ఉండటం వలన ఈ ముసలాయన ఏమీ అనకుండా లోపలికి తీసుకెళ్లమని చెప్తాడు. ఇక అప్పటి నుండి ఈ బామ్మ తన మనవరాలికి ఈ మచ్చ పెడుతూ ఎప్పుడూ దీనిని చెరపవద్దు అని చెప్తుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి.